హాయ్ అండి, నమస్తే. రామకూరు లక్ష్మీమణి గారు రచించిన ఇరుగు పొరుగు ముప్పై రెండవ భాగము. ఇక కథలోకి వెళితే, ఆ రోజు ఆదివారం. పరిమళ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది వనజకి. వనజ, డాక్టర్ కీర్తన వాళ్ళ చెల్లెల్ని తీసుకుని మీ ఇంటికి వస్తుంది. అర్జున్ ఇంట్లోనే ఉన్నాడా? వాళ్లతో నేను రావట్లేదు. ఎందుకంటే రెండు రోజుల క్రితం నేను పైన ట్యూషన్ చెప్పి కిందకి వస్తుంటే అర్జున్ ఎదురయ్యాడు. నన్ను గుర్తుపడతాడు. వాళ్ళని నేను తీసుకొచ్చానేమో అని అనుమానపడతాడు. అందుకే నేను రావటం అవాయిడ్ చేయటం బెటర్ అని నేను అనుకుంటున్నాను. నిజమే పరిమళ, నిన్ను చూస్తే వాళ్ళతో సరిగ్గా మాట్లాడకపోవచ్చు. పైగా నేను ఏదన్నా చెప్పానేమో అని అనుమానం కూడా రావచ్చు. వాళ్ళతో సరిగ్గా మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయి కూర్చుంటే కష్టం. మన ప్లాన్ అంతా ఫ్లాప్ అవుతుంది. అది సరే, ఎన్ని గంటలకు వస్తున్నారు వాళ్ళు? ఇంకో గంటలో వస్తారు. ఓకే. వనజ వాళ్ళని ఎలా పరిచయం చేద్దామా అని ఆలోచిస్తుంది. తను పరిచయం చేసే కన్నా వాళ్ళంతట వాళ్ళనే పరిచయం చేసుకొనిస్తే సరిపోతుంది. నెమ్మదిగా డాక్టర్ కీర్తన అర్జున్ మనసులోని భావాలు, అతని భయాలు తర్వాత నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటూ ఉంటుంది. ఒక సైకాలజిస్ట్గా ఎలా అప్రోచ్ అవ్వాలో కీర్తనకు బాగానే తెలుసు అనుకుంది. వాళ్ళు వస్తే పెట్టడానికి అన్నట్టు కొన్ని ఉల్లిపాయ పకోడీలు చేసి పెట్టింది. అలాగే పాలు కాచి రెడీ పెట్టింది టీ పెట్టడానికి. సాయంత్రం నాలుగు అవుతుండగా కీర్తన తన చెల్లెల్ని వెంట పెట్టుకుని వచ్చింది. ఏమీ పరిచయం లేనట్టుగా లోపలికి వస్తూనే, అర్జున్ గారు ఉన్నారా అని అడిగింది. ఉన్నారండి, పిలుస్తాను ఉండండి అంటూ వనజ అతని పడుకునే బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి, ఎవరో మీకోసం వచ్చారు అని చెప్పింది. అర్జున్ లోపల నుంచి వచ్చాడు. తన కోసం ఎవరు వచ్చుంటారు అనుకుంటూ, నా పేరు కీర్తన అండి, ఇది నా చెల్లెలు పల్లవి, బీటెక్ కంప్యూటర్స్ చేసింది అంటూ పరిచయం చేసుకుంది కీర్తన. మీరు పనిచేసే కంపెనీలో వేకెన్సీస్ ఉన్నాయని తెలిసింది. మొన్ననే బీటెక్ కంప్యూటర్స్ పూర్తి చేసింది. మీరు పనిచేసే కంపెనీలో జాబ్ ఏమైనా దొరుకుతుందేమో అని ఇలా మీ దగ్గరికి వచ్చాము. మీ ద్వారా తన రెజ్యూమే ఫార్వర్డ్ చేయగలరా ప్లీజ్ అన్నది కీర్తన. నేను ఇంకో రెండు మూడు కంపెనీలకు కూడా అప్లై చేశాను. మీ తరపు నుండి నా అప్లికేషన్ ఫార్వర్డ్ అయితే ఇక సెలెక్ట్ అవ్వటం సంగతి నేను చూసుకుంటాను. అర్జున్కి అంతా అయోమయంగా ఉంది. ఇద్దరు ఆడపిల్లలు వచ్చి తనను ఉద్యోగం గురించి ఇలా హెల్ప్ చేయమని అడగటం కొత్తగా అనిపిస్తుంది. ఇదివరకు ఇద్దరు ముగ్గురు అబ్బాయిలకి ఇలాగే రెజ్యూమే ఫార్వర్డ్ చేశాడు. ఆఫీస్ నుండి తనకి కొంచెం ఇన్సెంటివ్స్ కూడా వచ్చాయి. మీరు అడిగింది ఓకే అండి, అయినా నా పేరు తెలుసుకుని ఎలా వచ్చారు మీరు? నేను ఆ కంపెనీలో పనిచేస్తానని మీకెలా తెలుసు? అడిగాడు అనుమానంగా.
ఆ కంపెనీకి అప్లై చేసే ముందరే తెలిసిన వాళ్ళ ద్వారా కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను. అంతేకాదు, మీ ఆఫీస్ బిల్డింగ్ కాంపౌండ్లోని వేరే ఆఫీసులో మా చుట్టాల అబ్బాయి పనిచేస్తున్నాడు. యాక్చువల్గా వేకెన్సీసులు మీ దగ్గర ఉన్నాయని అతనే చెప్పాడు. మాకు దగ్గరలో ఉండే మీ దగ్గరకు వస్తే నాకేమన్నా మీరు సహాయం చేస్తారేమో అనుకుని ఇలా రావటం జరిగింది. I think నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు అనుకుంటా. పల్లవికి అతను ఎలాగైనా హెల్ప్ చేస్తాడని తెలుసు, కానీ అలా అంది. నో నో, అలాంటిది ఏమీ లేదు. నేనెప్పుడూ ఆడపిల్లల అప్లికేషన్స్ స్పాన్సర్ చేయలేదు. మీరు ఫస్ట్ టైం అడుగుతున్నారు కాబట్టి తప్పకుండా ప్రయత్నిస్తాను. అయినా నాదేమీ లేదు. మీరు తగిన క్వాలిఫికేషన్ కలిగి ఉండి ఇంటర్వ్యూలు బాగా పెర్ఫామ్ చేస్తే తప్పకుండా జాబ్ వస్తుంది. అందులో నా పాత్ర ఏమీ ఉండదు. కొంచెం మొహమాటం తగ్గి వాళ్లతో ఓపెన్ అయ్యి మాట్లాడటం మొదలుపెట్టాడు. కొంచెంసేపు అయిన తర్వాత వనజ ఈ లోపున వాళ్ళ ముగ్గురికి మూడు ప్లేట్లు పకోడీలు పెట్టుకొచ్చి మంచినీళ్ళు ఇచ్చింది. అయ్యో, ఎందుకండి శ్రమ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? పల్లవి మొహమాట పడుతూ అంది. మీకోసం నేను ఏమీ శ్రమ పడలేదండి. సండే కదా అని ఆల్రెడీ కొన్ని స్నాక్స్ చేసి ఉంచాను. మీరు కూడా టేస్ట్ చూడండి. Thank you అండి. మీరు కూడా రండి, ఒక ప్లేట్లో తెచ్చుకోండి, అందరం కలిసి తిందాం. లోపలికి వెళ్ళి తన కోసం కూడా ఒక ప్లేట్ తెచ్చుకుని కూర్చుంది వనజ. చాలా బాగున్నాయండి పకోడీలు. బజారులో దొరికే వాటికన్నా చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంతో బాగా చేశారు. వనజని పొగడ్తలతో ముంచెత్తింది పల్లవి. మరీ పొగడేస్తున్నారు పల్లవి, పొగడ్తలతో తాటి చెట్టు ఎక్కించేస్తున్నారు నన్ను, నవ్వుతూ అంది వనజ. లేదు, పొగడ్త కాదు, నిజంగా వనజ గారు నాకు చాలా నచ్చాయి పకోడీలు. నాకు అర్జున్ గారి ఆఫీసులో జాబ్ వస్తే వారానికి ఒకసారి మీ ఇంటికి వచ్చేస్తా మీ పకోడీలు తినటానికి. తప్పకుండా రండి, మామూలుగా కూడా రావచ్చు మీరు. మనం ఫ్రెండ్స్ మీ ఇప్పటి నుంచి. మీరు కూడా చాలా బాగా మాట్లాడుతారు. మీరిద్దరూ చాలా నచ్చారు నాకు. మిమ్మల్ని చూస్తుంటే నాకు చిన్ననాటి ఫ్రెండ్స్ గుర్తుకొస్తున్నారు అంది వనజ. ఓ గ్రేట్ వనజ గారు, మీరు కూడా చాలా నచ్చారు నాకు అంది. కుడి చేతితో పకోడీ నోట్లో పెట్టుకుంటూ ఎడమ చేతిని వనజ చేతిలో వేసి పట్టుకుని ఊపేస్తూ అంది పల్లవి. డాక్టర్ కీర్తన తమ సంభాషణ జరుగుతున్నప్పుడు అర్జున్ ముఖభావాలను పరిశీలించడం మొదలుపెట్టింది. తమతో మాట్లాడుతున్నప్పుడు అతని ముఖంలో భావాలు ఒకలాగా ఉన్నాయి. హుషారుగా మాట్లాడాడు. తాము వనజతో మాట్లాడుతున్నప్పుడు మాత్రం ఏటో చూస్తూ అసలు సంభాషణ ఇష్టం లేనట్టుగా ముఖంలో భావాలు కనిపించాయి. అంటే దీన్ని బట్టి వేరే అమ్మాయిలు కలిస్తే అతను బాగానే మాట్లాడతాడు అన్నమాట. భార్యగా వనజను మాత్రం అతను దూరం పెడుతున్నాడు.
ఆమెతో మాట్లాడటానికి కూడా ఇష్టపడలేదు, పడటం లేదు. ఆ విషయం మాత్రం ప్రస్తుతానికి కీర్తన గ్రహించిన విషయాల్లో ఒకటి. అది ముఖ్యమైనది కూడా. అంటే అతనికి ఆడవాళ్ళంటే అంత ద్వేషం లేదు. భారీగా వచ్చిన వనజంటేనే దూరం పెడుతున్నాడు. దానికి ముఖ్యమైన కారణం తెలుస్తూనే ఉంది. అతను భర్తగా కాపురం చేయటానికి పనికిరాడని ముఖ్యమైన లోపం. ఆ లోపం అతనిలో ఉండంగా ఆమెతో కలిసి ఉండలేకపోతున్నాడు. కనీసం సరిగ్గా మాట్లాడటానికి కూడా ఇష్టపడలేకపోతున్నాడు. ఇప్పుడు అతనికి ఉన్న న్యూనతాభావాన్ని పోగొట్టాలి. డాక్టర్ కీర్తనకి నెమ్మదిగా విషయాలు అర్థమవుతున్నాయి. వనజని వేరే వాళ్ళు పొగడటం కూడా ఇష్టం లేనట్టుగా మొహం పెడుతున్నాడు. అంత శత్రుత్వం ఎందుకు పెంచుకున్నాడో అర్థం కావట్లేదు. నెమ్మదిగా స్టడీ చేయాలి అతని గురించి అనుకుని దాని గురించి ఏం చేయాలా అని ప్రణాళిక వేసుకుంది కీర్తన. అతనితో ఈ పరిచయాన్ని ఇంకా పెంచుకుని ఎక్కువసార్లు కలిసి కౌన్సిలింగ్ ఇచ్చి అతనిని దారిలో పెట్టాలని నిశ్చయించుకుంది కీర్తన. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కీర్తన తన ప్రణాళిక వేసుకుంది. వనజ లోపలికి వెళ్ళి నలుగురికి నాలుగు కప్పుల్లో టీ పట్టుకొచ్చింది. అర్జున్ కూడా పల్లవి మాటల ప్రవాహానికి పడిపోయాడు. గలగల నాన్ స్టాప్గా మాట్లాడుతుంది పల్లవి. మధ్యలో కీర్తన కూడా సరదాగా ఏదో అంటూ ఉంది. తను కూడా ఏదో సమాధానమిస్తూ కాసేపు నవ్వుతూ మాట్లాడాడు. ఆ రోజు అర్జున్ ప్రవర్తన చాలా వింతగా అనిపించింది వనజకి. అసలు ఏ రోజు అంత ఎక్కువగా మాట్లాడటం ఆమె చూడలేదు. పోన్లే, మంచిదైంది. ఈ రకంగా ప్రవర్తించటం వలన తను పరువు పోకుండా కాపాడాడు. వాళ్ళని బాగా రిసీవ్ చేసుకున్నాడు. అతను సరిగ్గా మాట్లాడకపోతే ఇక ముందుకు సాగటం ఎలాగా అని బుర్రలు పట్టుకోవాల్సి వచ్చేది. కనీసం మనసు విప్పాడు. ఆ తర్వాత కూర్చుని కాసేపు జాబు గురించిన విషయాలు, ఎలాంటి ప్రాజెక్ట్ ఇస్తారు, వర్క్ ఎలా ఉంటుంది అనే విషయాలు పల్లవి అడుగుతుంటే చక్కగా అన్నిటికీ సమాధానమిచ్చాడు. అలా కాసేపు కూర్చుని తర్వాత వాళ్ళిద్దరూ వెళ్తామని లేచారు. వెళ్ళబోయే ముందు వనజ డాక్టర్ కీర్తనకి కళ్ళతోనే thanks చెప్పింది. Thanks Arjun గారు, రేపు మిమ్మల్ని ఆఫీసులో కలుస్తాను. మీ మెయిల్కి నా రెజ్యూమే ఫార్వర్డ్ చేస్తాను ఇంటికి వెళ్ళాక అంది పల్లవి. ఓ అలాగే, షూర్, పంపండి చూస్తాను అన్నాడు అర్జున్. వనజ, మీరు చాలా నచ్చారు నాకు. మీ పకోడీలు ఇంకా బాగా నచ్చాయి. మీ టీ అయితే సూపర్. ఇక నేనెప్పుడు మీ ఇంట్లో వాలిపోతాను మీ ఆతిథ్యం స్వీకరించడానికి గలగలా నవ్వుతూ అంది పల్లవి. తప్పకుండా పల్లవి, మనం ఇప్పుడు ఫ్రెండ్స్ కాబట్టి మొహమాటాలు ఏమీ వద్దు, తప్పకుండా రండి అంటూ సాదరంగా పంపింది. వాళ్ళతో అంత చక్కగా మాట్లాడాడు కదా, తనతో ఎందుకంత ముభావంగా మూడీగా ఉంటాడు? ఒక ఫ్రెండ్గా అయినా మాట్లాడొచ్చు కదా. తను ఏం పాపం చేసింది? వాళ్ళతో మాట్లాడుతున్నంతసేపు చక్కగా నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వు ఎంత బాగుందో, అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అతని ఎద మీద తలపెట్టి అలాగే అతని కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అంత అందమైన భర్తని దగ్గర పెట్టుకుని కూడా తనకెందుకు ఇంత శిక్ష?
ఒక ముద్దు ముచ్చట లేదు, శారీరక సుఖం అక్కర్లేదు, కనీసం ప్రేమగా ఆప్యాయంగా పలకరింపుకి కూడా నోచుకోలేదు. చిచ్చి, తనెంత దురదృష్ట జాతకురాలు. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. అలా మౌనంగా కాసేపు ఉండిపోయింది. భోజనం చేయలేదని గుర్తుకొచ్చి మళ్ళీ పెట్టకపోతే అలుగుతాడేమో అనుకుని ఏర్పాట్లు చేసింది. భోజనాలు చేశాక అర్జున్ లోపలికి రూంలోకి వెళ్ళిన తర్వాత పరిమళకి ఫోన్ చేసింది. నెమ్మదిగా మాట్లాడుతూ జరిగిన విషయాలు చెప్పింది. అతను ఎలా ప్రవర్తించాడు, ఏం మాట్లాడాడు అనే విషయాలు చెప్పింది. నీతో డాక్టర్ కీర్తన ఈ విషయాలన్నీ చెప్తారు, డిస్కస్ చేస్తారులే, చూద్దాం ఏం జరుగుతుందో. ఓ గుడ్, ఆ మాత్రంగా మాట్లాడాడు కనీసం. చూద్దాం ఇక ముందు ఏం జరుగుతుందో. ముందు అతని మనసులో ఉన్న బాధని పోగొట్టడం మన కర్తవ్యం. ఆ తర్వాత నెమ్మదిగా మార్పు తీసుకురావటం చేద్దాం. అదంతా కీర్తన గారు చూసుకుంటారు. ఏం వర్రీ అవ్వకు, అంతా మంచే జరుగుతుంది. పరిమళ ఓదార్పు మాటలు వనజకి ఉత్సాహాన్ని ఇచ్చాయి. Let us hope for the best అంటూ ఫోన్ పెట్టేసింది. పల్లవి ఆ మర్నాడు అర్జున్ ఆఫీస్ దగ్గర బయట కలిసింది. అతను కింద పార్కింగ్ దగ్గరికి వచ్చాడు. ఏమైంది అర్జున్, నా అప్లికేషన్ ఫార్వర్డ్ చేశారా? పొద్దున రాగానే చేశాను పల్లవి గారు. ఇంటర్వ్యూస్ అయితే ఇప్పుడు తీసుకుంటారట, కానీ పోస్టింగ్కి నెల రెండు నెలలు పట్టొచ్చట. పర్వాలేదు అర్జున్ గారు, అది చాలా తక్కువ టైమే అనాలి. ఎందుకంటే వేరే ఆఫీసులో అయితే ఆరు నెలలైనా దిక్కు మొక్కు ఉండదు, అసలు చెప్పను కూడా చెప్పరు. చూద్దాం, ఒక రాయి అయితే వేశాను కదా. నా కెరీర్లో ఇదే మొదటి ప్రయత్నం, చూద్దాం సక్సెస్ అవుతానో. ఎనీహౌ thank you. తప్పకుండా వస్తుందండి మీకు జాబు, ప్రొఫైల్ బాగుంది. అవును, బీటెక్తో మానేశారు ఎందుకు? పై చదువులకు ఎందుకు వెళ్ళలేదు? నాకు అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అమెరికాకు వెళ్ళి ఎంఎస్ చేయాలనుకోవటం, అక్కడికి వెళ్ళి జాబ్ కోసం నానా తంటాలు పడటం, ఎందుకు వచ్చింది ఆ కష్టాలన్నీ? హాయిగా ఇక్కడే ఉండి ఏదో జాబ్ చేసుకుంటూ ఇక్కడే ఇండియాలోనే హాయిగా ఉంటాను. జై భారత్ మాత అంటూ. నిజమే మీరు చెప్పింది, ఆలోచన కూడా బాగుంది. సరే వస్తాను నేను. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే నాకు చెప్పండి. ఓ షూర్, తప్పకుండా మీకు ఇన్ఫార్మ్ చేస్తా. నాకు ఎవరూ అన్నదమ్ములు లేరు, మీరు ఒక అన్నయ్యలాగా నాకు సహాయం చేస్తున్నారు. ఓకే ఉంటానండి, బాయ్ అంటూ బైక్ తీసుకుని వెళ్ళిపోయింది పల్లవి.